తల్లిదండ్రులను విడదీయాలని చూస్తే చంపేస్తానంటూ జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చిన దీప. జ్యోత్స్న అసలు ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది? మరి దీపకు జ్యోత్స్న గురించి ఎలా తెలిసింది అంటే జ్యోత్స్న తల్లిదండ్రులను విడదీయాలని చూస్తుందని దీపకు ఎలా తెలిసింది? మరి దీప జ్యోత్స్నకు ఎలాంటి వార్నింగ్ ఇచ్చింది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే దశరథ్ మరియు సుమిత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు సుమిత్ర ఇలాంటి పని చేస్తున్నావు? ఇలా ఇలా చేస్తుంటే మనం జ్యోత్స్నకు అలుసైపోమా? జ్యోత్స్న ముందు గొడవ ఆడుతున్నావు ఎందుకు? జ్యోత్స్నకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు నువ్వు. అందుకని చెప్పి జ్యోత్స్న నిన్ను మధ్యలో పెట్టి నిన్ను ఆడిస్తూ ఉంటుంది అని చెప్పేసి దశరథ్ అంటాడు. దానికి సుమిత్ర అంటది, ఎందుకు అండి ఎలా మాట్లాడుతున్నారు? జ్యోత్స్న మీకు అన్న కూతురు కాదా ఏంటి? ఎలా మాట్లాడుతున్నారు? మీ కూతురు కాదా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటది. అయినా నా కూతురుతో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? నా కూతురు మీద ఎప్పుడు పగ సాధించాలని మీరు ఎందుకు చూస్తారు అని సుమిత్ర అంటుంది. అప్పుడు దశరథ్ అంటాడు, ఏంటి సుమిత్ర, జ్యోత్స్న నీకు ఒక్కదానికి కూతురు అన్నట్టు మాట్లాడుతున్నావు, నా కూతురు కాదా అంటే సుమిత్ర అంటది, మీకు కూతురు కాదండి జ్యోత్స్న, ఎందుకంటే మీకు కూతురు దీప కదా, దీపకి మంచిగా పెళ్లి చేశారు, తను అడిగిన సత్యనారాయణ వ్రతం కూడా చేశారు కదా, మీరు దీపనే తను మీ కూతురుగా అనుకుంటారు కానీ జ్యోత్స్నని మీ కూతురుగా ఎప్పుడూ అనుకోరు కదా. కానీ నేను అలా కాదు, జ్యోత్స్న నా కూతురుగా అనుకుంటాను, జ్యోత్స్న నా కూతురుగా చూస్తాను అని చెప్పేసి సుమిత్ర దశరథ్తో అంటది. ఇవన్నీ దీప వింటది, కానీ జ్యోత్స్న ఉండదు. జ్యోత్స్న వింటదు, దీప వెంట దీప సుమిత్ర దశరథ్ మధ్యలో మాటలను విని అనుకుంటుంది, అయితే జ్యోత్స్న తను ఆటలు అంటే తన గేమ్ స్టార్ట్ చేసింది, మా నాన్న మరియు అమ్మకి మధ్యలో గొడవ పెట్టడం స్టార్ట్ చేసింది అని చెప్పి దీపకు చాలా కోపం వస్తుంది జ్యోత్స్న మీద. ఇంకా డైరెక్ట్గా జ్యోత్స్న రూమ్లోకి వెళ్తుంది దీప. అప్పుడు జ్యోత్స్న అంటది, ఏంటి దీప ఎందుకు వచ్చావు నా రూమ్లోకి, అయినా నా పర్మిషన్ అడగకుండా నేను పిలవకుండా ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసి అంటది. అప్పుడు దీప సీరియస్గా జ్యోత్స్న రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది. క్లోజ్ చేసి లాక్ చేస్తుంది. ఏం దీప లాక్ చేస్తున్నావేంటి అని చెప్పి జ్యోత్స్నకు పాత విషయాలన్నీ గుర్తొస్తాయి. అంటే తనని చంప మీద కొట్టింది, తనని తిట్టింది అన్నీ గుర్తొస్తాయి. గుర్తుకొచ్చి కొంచెం భయం వేసి వణుకుతూ అడుగుతుంది, ఎందుకు దీప ఏమైంది, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి అంటది. అప్పుడు దీప అంటది, ఎందుకు జ్యోత్స్న మా అమ్మ మరియు మా నాన్న మధ్యలో గొడవ పెట్టాలని చూస్తున్నావు, అలా చూస్తే మాత్రం అస్సలు బాగోదు నీకు అని చెప్పేసి అంటది. దీప అలా అన్నప్పుడు జ్యోత్స్న అంటది, ఏంటి మీకు అన్న నీకు అంటే నిన్ను కన్నా అమ్మ నాన్నలు అంటున్నావేంటి, నేను వారి మధ్యనే కాదు ఎవరి మధ్యనైనా గొడవ పెట్టగలను, అది నా ఇష్టమైన, నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి అంటది. నీ ఇష్టం ఏంటి బోడి ఇష్టం, నేనే అడుగుతాను, ఎవరు నువ్వు అడగడానికి అని అడుగుతున్నావు కదా, నేనే అడుగుతాను, నేను ఎవరో కూడా నీకు తెలుసు కదా, అయినా ఈ సీక్రెట్ అనేది మన మధ్యలోనే ఉండాలి, ఈ నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి, సరేనా, అర్థమైందా? ఇంకొకసారి మా అమ్మ నాన్న మధ్యలో స్విచ్ పెట్టాలని చూసినా వాళ్ళని విడతీయాలని చూసినా మాత్రం అస్సలు బాగోదు జ్యోత్స్న అని చెప్పేసి అంటది. జ్యోత్స్న అంటది, నేను అదే పనిలో ఉంటాను, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటే, ఏంటి అదే పనిలో ఉండేది, నీకు మరీ అంత ఇష్టంగా గొడవ పెట్టాలి అనే ఇష్టంగా ఉంటే చనిపోయిన మీ అమ్మకి అలాగే దాసు గారికి మధ్యలో గొడవ పెట్టు, లేకపోతే మీ నాన్నమ్మకి అండ్ మీ తల్లి తండ్రి అయిన దాసు మధ్యలో గొడవ పెట్టు. సో మా అమ్మైనా సుమిత్రకి దశరథ్ గారికి ఎందుకు మధ్యలో గొడవ పెడుతున్నావు అని అంటే, ఏంటి ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడుతున్నావు ఏంటి, మా అమ్మ నాన్న కదా దశరథ్ మరియు సుమిత్ర గారు, మరి దాసుని మా నాన్న అంటావు ఏంటంటే, నాకు నిజమేంటో తెలుసు, ఈ నిజం అనేది నాకు తెలుసు అని చెప్పేసి ఎవరికి తెలియదు, కనీసం మా బావకు కూడా తెలియదు, నీ ద్వారా ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు ఈ నిజం, మన మధ్యలోనే మన ఇద్దరి మధ్యలోనే అంటే ఈ నాలుగు గోడల మధ్యలోనే ఈ డిస్కషన్ అంతా ఉంచు, బయట వెళ్ళిందో మాత్రం అస్సలు బాగోదు చూసినా, మా కనీసం మా బావకు కూడా తెలియకూడదు అని చెప్పేసి అంటది. కానీ అప్పుడు ఆ జ్యోత్స్న అంటది, నిజం తెలిసిపోయింది, ఇంకా దాచాల్సిన పని నాకేంటి, నేను మాత్రం సుమిత్ర గారి మధ్యలో అంటే సుమిత్ర మరియు దశరథ్ మధ్యలో మాత్రం చాలా పెద్ద చిచ్చులు పెట్టి వాళ్ళని విడదీయాలని చూస్తున్నాను దీప, ఇప్పుడు ఏం చేస్తావు, మహా అయితే తిడతావు అంతే కదా, కొడతావు, ఇంకేం చేయగలవు అంటే చంపేస్తాను జ్యోత్స్న, ఇంకొకసారి మా నాన్నమ్మ మరియు అమ్మ మధ్యలో ఏమైనా గొడవ పెట్టాలి, చిచ్చులు పెట్టాలి, వాళ్ళని విడదీయాలని చూస్తే చంపేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది దీప. దానికి జ్యోత్స్న అసలు పట్టించుకోకున్నట్టు ఉంటే ఇంకా దీపక్ మరీ కోపం ఎక్కువైపోతుంది. ఏంటి నా మాటలు అంత అశ్రద్ధగా చేస్తావేంటి అని చెప్పేసి దీప జ్యోత్స్నకి అంటే జ్యోత్స్న చెంప పగిలికొడుతుంది. అది చూసిన జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి దీప అలా కొట్టావు నన్ను అని చెప్పేసి అడుగుతుంది. మరి నువ్వు చేసే పనులేంటి జ్యోత్స్న, నువ్వు చేసే పనులు నాకు అస్సలు నచ్చట్లేదు అని చెప్పేసి దీప ఇంకా గట్టి గట్టిగా కొడుతూనే ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అలా షాక్ అవుతూనే ఉంటుంది. సో ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.